నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రెండు వేరు వేరు రోడ్డు ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు మృతి చెందారని చెప్పి పోలీసులు తెలిపారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఉమ్ ఆల్ హేమన్ ఎదురుగా నువైసీబ్ దిశలో కింగ్ ఫహాద్ రోడ్డులో ఒక ఘోరమైన రోడ్డు ప్రమాదం జరిగింది. దీని ఫలితంగా యాభై నాలుగేళ్ల ఒక కువైటీ వ్యక్తి మరణించాడని చెప్పి పోలీసులు తెలియజేశారు. ఈ ప్రమాదంలో ఒక వాహనం మరియు మోటార్ సైకిల్ ఢీకొన్నాయని చెప్పేసి నివేదిక అందిన వెంటనే పోలీసులు స్పందించి అలాగే ఫోరెన్సిక్ విభాగానికి సంబంధించిన సిబ్బంది కూడా సంఘటనా స్థలానికి చేరుకొని మోటార్ సైకిళ్లను పక్కకు పెట్టి ఆ ప్రాంతాన్ని సురక్షితంగా ఉంచామని చెప్పి పోలీసులు వెల్లడించారు. అలాగే మరొక ఘటనలో మనం చూసుకుంటే కొత్త వంతెన సమీపంలో ఆల్ ముత్లా రోడ్డు పైన వాహనం బోల్తా పడడంతో మరొక వ్యక్తి మరణించాడని చెప్పేసి అంబులెన్స్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని అలాగే తదుపరి విచారణ కోసం రెండు మృతదేహాలను మనం చూసుకుంటే ఫోరెన్సిక్ విభాగానికి తరలించగా రోడ్డు ప్రమాదానికి గల కారణాలనైతే పోలీసులు గుర్తించడానికి దర్యాప్తు చేస్తూ ఉన్నామని తెలియజేశారు. అలాగే రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు జాగ్రత్తగా ఉండనన్నా, మనం సరైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే కానీ అవతలి వాళ్ళ వల్ల మనకు ప్రమాదం పొంచి ఉండే అవకాశం ఉంది కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయండి. అలాగే ఒక వ్యక్తి వాహనం నడుపుతూ మనం చూసుకుంటే అధిక వేగంతో వెళ్ళడంతో అయితే వాహనం బోల్తాపడి మరణించడం జరిగింది. కువైట్ దేశంలో ట్రాఫిక్ చట్టాలను పాటిస్తూ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ సూచించిన వేగం మాత్రమే మీరు పాటించాలని చెప్పి అధికారులు కోరారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.